కాదు. ఎందుకని అంటే పదునెనిమిదంటే పావనమంట, పరమాత్మ ప్రియమంట. పదునెనిమిదంటే పావనమంట, పరమాత్మ ప్రియమంట, మా స్వామి అయ్యప్ప మెట్లంట. పదునెనిమిదంటే పావనమంట, పరమాత్మ ప్రియమంట, మా స్వామి అయ్యప్ప మెట్లంట. కృష్ణ గీతలో అధ్యాయాలెన్ని, మహాభారతంలో పర్వాలవి ఎన్ని, పురాణాలు పుడమిలో మనకెన్ని, పరమయోగానికే పదాలు అన్నీ, పదునెనిమిది పదముతోనే మొదలగునవి ఎన్ని, పదునెనిమిది పదముతోనే మొదలగునవి ఎన్ని, పావన తిరుపడి తలనే పాలించును మన భువిని. భారతదేశానికి హిందూ సంప్రదాయాన్ని బోధించినటువంటి గీత, శ్రీకృష్ణుడు బోధించిన గీత, గీతలో ఎన్నున్నాయండి? పద్దెనిమిది ఉన్నాయి. అలాగే మహాభారతంలో పర్వాలు ఎన్నున్నాయండి? పద్దెనిమిది ఉన్నాయి. పురాణాలు మొత్తం మన భారతదేశంలో కలిపిన పురాణాలు పద్దెనిమిది. అష్టాదశ శక్తి పీఠాలు. మనం అమ్మ నుంచి ఉద్భవించాము, అమ్మగా ఏర్పడినటువంటి ఆవిడ అష్టాదశ శక్తి పీఠాల్లో ఉంది. అలా పద్దెనిమిదితో ఎన్నో ఉన్నాయి. పద్దెనిమిది అంటేనే పూర్ణము అని అర్థం. అందుకనే ఈ స్వామి పడి పూజకు మనమందరం వచ్చి మనమందరం ధన్యులమయ్యాం. మీకంటే నేను ఎక్కువగా ధన్యుడయ్యాను. కారణం ఏంటంటే ఈ పడి పూజ చేసే అవకాశం నాది కాదు, ఈ పడి పూజ చెయ్యాల్సింది నేను కాదు, మా గురువర్యులు అప్పారావు గురుస్వామి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. కానీ భగవంతుడు, ఇందాక చెప్పాను కదా నేను, మనం చెయ్యాలి అనుకుంటే, మనం చూడాలి అనుకుంటే భగవంతుడు మన దగ్గరికి రాడు, లేదా మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళాం. భగవంతుడు మనల్ని చూడాలనుకుంటే మనం భగవంతుడి దగ్గరికి వెళ్తాం. కాబట్టి ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి అప్పారావు గురుస్వామి గారికి మరొక్కసారి సభాముఖంగా కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక్కసారి గురువు గారికి ఒక్కసారి గట్టిగా శరణం చెప్దాం. స్వామియే ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. పద్దెనిమిదవ సంవత్సరం స్వామికి కూడా ఒక్కసారి శరణం చెప్దాం స్వామి. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. నాన్నగారికి శాలువా. ఒకసారి పాదయాత్ర చేశానండి. చాట్రాయి గ్రామం నుంచి శబరిమల వరకు పదమూడు వందల కిలోమీటర్లు. సత్తుపల్లి నుంచి బొంతు శ్రీనుస్వామి, చాట్రాయి నుంచి నేను శబరిమల వరకు నడిచి వెళ్ళడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే అమ్మ, ఏమీ అనుకోకుండా ఉండటం కోసం మీకు నేను కొన్ని చిన్ని విషయాలు తెలియజేస్తూ ఉంటా. బాబు, ఈ లోపల తొందరగా అయిపోవాలి. కరెక్ట్గా ఐదు నిమిషాల సమయం, ఇప్పటికే సమయం ఎక్కువైపోయింది కాబట్టి ఎందుకు ఉన్నాయి కదా, పైన ఉన్నాయి చూడండి స్వామి, పైన పూలు ఉన్నాయి చూడండి, పైన పూలు ఉన్నాయి, కిందకు పంపించండి. అయ్యా, పడి పూజ జరుగుతుంటే మనం ఎందుకు వెళ్ళాలి? రాత్రి పదకొండు అయిపోతుంది, పన్నెండు అయిపోతుంది, ఇంటికి వెళ్ళేసరికి రెండున్నర అవుతుంది. వెంటనే మా గురుస్వామి లేపి స్నానం చేస్తున్నారు, పూజా కార్యక్రమం.